కొండపిండాకు అని చెప్పి ఈ యొక్క చెట్టు పేరు మనకి వాడుక భాషలో తెలుసు. దీని యొక్క శాస్త్రీయ నామం, ఆరోగ్య ప్రయోజనాల గురించి మేడం గారి ద్వారా కొన్ని విషయాలు తెలుసు.
పోవద్దు పోవద్దు.
నమస్తే అమ్మా.
నమస్తే అండి. దీన్ని కొండపిండి ఆకు అంటారు, ఈర్వా లనేట. దీని యొక్క సమూలం వాడుకోవచ్చు. దీన్ని గనక కషాయం పెట్టుకొని తాగినట్లయితే కిడ్నీలో ఉండేటటువంటి రాళ్ళు, కిడ్నీ రాళ్ళు అనేవి చాలా రకాలు ఉంటాయి. వాటిలో మెయిన్గా కాల్షియం ఆక్సలేట్తో తయారవుతాయి. వాటిని కొండ పిండి, కొండనే పిండి చేస్తుందంటే ఆ ఉండేటటువంటి ఆ చిన్న రాళ్ళు మనకి విడిగా అవి చిన్నవి కావచ్చు, కానీ కిడ్నీలో ఏర్పడినప్పుడు అవి చాలా పెద్దగా మనకి ఇబ్బంది కలుగు చేస్తాయి. కాబట్టి అలాంటి రాళ్ళను కూడా పిండి చేసేటటువంటి ఈ దివ్యౌషధాన్ని అందరూ వాడుకొని కిడ్నీ
మేడం, దీన్ని ఏ విధంగా వాడాలంటారు?
కషాయం పెట్టుకొని తాగడమే.
ఎర్లీ మార్నింగ్ ఆకులు కోసుకొని కషాయంలాగా తాగటం,
పెట్టుకొని పువ్వుతో సహా, ఒకవేళ వేరు అంటే పంచాంగం అంటే ఆకు పువ్వు మొత్తం చెట్టు అంతా కూడా
మొత్తం పూర్తిగా చెట్టు అంతా పనిచేస్తుంది.
అది.
వాడుకోవచ్చు.
Thank you అమ్మా. నమస్తే.